అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ మళ్ళీ ఫైవ్ డేస్ తర్వాత వీడియో. అసలు యాక్చువల్లీ ఎప్పట్లాగే మీకు చెప్పే మాటే, ఎవ్రీడే కంటెంట్ ఏదో ఒకటైతే తప్పకుండా షూట్ చేస్తానండి. కానీ అది పరీక్షో తెలీదు, లేకపోతే నాకు చెయ్యాలని అనిపించదో తెలియదు, ఎడిటింగ్ మీదకు మనసు రాకపోతే మాత్రం కాన్సన్ట్రేటెడ్గా చెయ్యలేమన్నమాట. సో అలా బ్రేక్ వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా చివరికి పెట్టకపోతే నేను కష్టపడి షూట్ చేసింది వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి రెండు మూడు కంటెంట్లు కలిపేసి ఒక వీడియో కింద ఇలా ప్రజెంట్ చేసేస్తూ ఉంటానన్నమాట. ఇక్కడైతే మీ రీసెంట్గా శనివారం, ఆదివారం, సోమవారం మూడు రోజులు కూడా విశేషంగానే వచ్చాయి. అంటే స్పెషల్లీ నాకనమాట. శనివారం ఆల్రెడీ సప్త శనివార వ్రతంలో ఉన్నాను, రెండో వారం. ఆదివారం ఏమో సంకష్టహర చతుర్థి పడింది. సోమవారం ఏమో నేను పదహారు సోమవారాలు కంప్లీట్ అయిన తర్వాత స్వామివారికి కృతజ్ఞతాపూర్వకంగా పదిహేడవ వారం నాడు పదహారు లింగాలు ఒకే దగ్గర పెట్టుకుని చేసుకునే పూజ అక్కడితో కంప్లీట్ అయిందనమాట. ఈ రెండు వీడియోస్ని ర్యాండమ్గా మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే సంకష్టహర చతుర్థి నాడు పూజ కోసం కట్టేటువంటి ముడుపు కాకుండా ప్రత్యేకంగా నా సంకల్పం కోసం అని చెప్పేసి ఒక అంకురార్పణలాగా నాకు ప్రత్యేకంగా చాలా సెంటిమెంట్, గణపతి వారికి ఏదైనా ఒక ముడుపు కట్టాను ఒక సంకల్పం కోసం అంటే అనుకున్నటువంటి పనుల్లో పురోగతి ముందుకు వెళుతుంది అని చెప్పేసి. నీ సంకల్పం ఏంటో తెలియదు కానీ ఎన్ని చూపిస్తున్నావు సంతోషి అని మీలో అనుకోవచ్చు. ఇంకొక వన్ మంతే ఉంది కదండి, చెప్పకుండా అది దాచేది కాదు, ఆధ్యాత్మికమైనటువంటి విషయమే, అందరికీ తప్పకుండా తెలుస్తుంది. కానీ దానికి సంబంధించి వస్తున్న ఆటంకాల వల్ల చాలా వరకు మానసిక ఆందోళన అయితే ఉంటుంది. నాకు తెలుసు ఇది, నేను ఏది అనుకున్నా కూడా దానికి సంబంధించి ముఖ్యంగా దత్తుడితో కనెక్ట్ చేస్తాను కాబట్టి విపరీతమైనటువంటి పరీక్షలు పెడతారు స్వామివారు. వాటిని దాటుకొని ముందుకు వెళ్ళటం అనేది ముందుగా మానసికంగా కృంగేలాగా అయిపోతుంది నాకు పరిస్థితి. అయినా కూడా భగవంతుడి మీద భారం వేసి ఎంతో పట్టు వదలని విక్రమార్కుడు అంటారు కదా, అలా నేను చేస్తూనే వెళతానండి. సో ముడుపైతే కట్టుకున్నాను, స్వామివారి ముందర భారం అంతా పెట్టాను. స్వామి ఎటువంటి ఆటంకాలు రానివ్వకు, ఎటువంటి ఇబ్బందులు రానివ్వకు అని ఒకటికి పదిసార్లు అలా నామస్మరణ చేసుకుంటూనే ఉన్నానన్నమాట సంకష్టహర చతుర్థి నాడైతే. ఏమో ఎలా జరుగుతుందో ఏం జరుగుతుందో తెలియదు, పరిస్థితులను అనుకూలంగా మార్చు, నేను అనుకున్న సంకల్పానికి ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్, ఆర్థికంగా పుంజుకోవడం చాలా ఇంపార్టెంట్, పరిస్థితులు అనుకూలంగా మారటం అనేది చాలా ఇంపార్టెంట్. వీటన్నిటికి కావాల్సిన ధైర్యం నువ్వే ఇవ్వాలి స్వామి అని చెప్పేసి స్వామివారికి ఒక అర్జీ అయితే పెట్టేసుకున్నాను. నాకు ఇది బాగా సెంటిమెంట్ అండి. మీకో మీలో కూడా చాలామందికి నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, ఒక తీరనటువంటి కోరికైనా, అవ్వనటువంటి పనైనా, లేదా అనుకున్నటువంటి పనిలో పురోగతి కనపడాలి, మనకి ముందుకు వెళ్ళాలి ఆ పని అనుకున్న విఘ్నాలు లేకుండా ఉండాలి అన్న గణపతి వారి ముందర ఒక ముడుపు అయితే ఖచ్చితంగా కట్టుకోండి. ముడుపుకి ఏమేం కట్టాలో మీకు నేను చూపించాను చాలా క్లియర్గా. అయితే పుష్పాలు పెట్టలేదు, పుష్పాలు పెడితే కొంచెం కుళ్ళిపోతాయి కాబట్టి లాంగ్ మే వరకు నా సంకల్పం కాబట్టి అలా ఆలోచించుకుని మనం ముడుపు కట్టుకోవాలన్నమాట. సో ఇంకా మార్నింగ్ ముడుపు కట్టిన తర్వాత సాయంత్రం పూజ ఉంది. ఇంకా ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళేటువంటి క్రమంలో మిగతా పనులు అయితే చేసుకోవాలి కదా. ఇంట్లో వాళ్ళ కోసం మనమైతే ఉపవాసం ఉంటాము, సాత్వికంగా ఏదో ఒకటి తింటాము, బట్ ఇంట్లో వాళ్ళని కూడా మనతో పాటు ఉంచలేం కదా. మొన్న ఒక ప్యాన్ చూపించాను మీకు ఇండస్ వ్యాలీలో, ఇది సెకండ్ ప్యాన్ అనమాట. ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళకైతే చెప్తున్నానండి, the Indus valley అనేటువంటి హెల్దీ కుకింగ్ వేర్ ఒక వెబ్సైట్కి సంబంధించి కుక్వేర్ ఉంటుంది, స్టీల్ క్యాస్ట్ ఐరన్ అనమాట. అందులోంచి ఎవ్రీ మంత్ కూడా ఒక వస్తువుని నేను తెప్పించుకుంటూ ఉన్నాను. నా కిచెన్లో అల్యూమినియం నాన్ స్టిక్ అనేటువంటి విషపూరితమైనటువంటి మనకు ఆరోగ్యానికి హాని కలిగించేటువంటి ఈ పాత్రల్ని తీసేసి స్టెయిన్లెస్ స్టీల్, అలాగే మన పాతకాలం నాటి క్యాస్ట్ ఐరన్, వీళ్ళ దగ్గర ఏంటంటే సీజనింగ్ చేసి అమ్ముతారనమాట. వాటితో ఒక్కొక్కటి నా అవసరాలు తీర్చుకుంటూ ఉన్నాను. నేను ప్రమోట్ చేస్తున్నాను కాబట్టి నాకు ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్తో వాళ్ళు వస్తువులు ఇస్తారండి. మీరెవరైనా కొనుక్కుంటే గనక, పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తోంది, ఉగాది వరకు కూడా ఏంటంటే అంతా చాలా శుభకార్యాలతో గృహప్రవేశాలతో హడావుడిగా ఉండేటువంటి సీజన్ కాబట్టి బాగా ఆఫర్స్ పెట్టారండి. మీలో ఎవరైనా ఒక గిఫ్ట్ పర్పస్లో గృహప్రవేశానికి ఎవరికైనా ఇవ్వాలనుకున్నా, మీరు ఇంట్లో కొత్త పాత్రలు చేర్చుకోవాలి అని అనుకున్నా, లేకపోతే వంటగదిలో ఇలాగే హెల్దీ కుకింగ్ వైపు మారాలి అని అనుకున్నా, నాలాగే నెలకు ఒక వస్తువు చొప్పున ప్లాన్ చేసుకోండి చక్కగా. నాకు ఇలా అయితే బర్డెన్ కూడా అనిపించట్లేదు ఒక్కొక్క వస్తువుని చేర్చి పెట్టుకుంటూ ఉంటే. అండ్ నా కూపన్ కోడ్ సంతు అని వాడారు అంటే ఫ్లాట్ ట్వెల్వ్ పర్సెంట్, వాళ్ళు ఎంతైనా డిస్కౌంట్ ఇవ్వనండి, దానికి అదనంగా ఫ్లాట్ ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ మీకు వచ్చేస్తుంది. ఎంతోమంది కొనుక్కుంటూ నాకు ఇన్స్టాగ్రామ్లో పర్సనల్గా మెసేజ్ పెడుతున్నారు, చాలా చాలా సంతోషం అనిపిస్తోంది. ఇది ఎస్పెషల్లీ మీకు ఇప్పుడు చూపించినటువంటి పాట్ ఏంటంటే సాంబారు, పప్పుచారు ఇలాంటి లిక్విడ్స్ కోసం అని చెప్పేసి టూ లీటర్స్ది కొనుక్కున్నాను. వీళ్ళవన్నీ కూడా త్రీ లేయర్స్తో ఉంటాయి. చూసారుగా ఎంత దిట్టంగా కనిపిస్తోందో వీడియోలోనే మీకు. సో ఇంట్రెస్టెడ్ వాళ్ళైతే ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తున్నాను వెబ్సైట్ లింక్ అనేది, అండ్ డిస్క్రిప్షన్లో కూడా డీటెయిల్స్ ఇస్తాను. జస్ట్ వెళ్ళండి, న్యూ అరైవల్స్ ఏమున్నాయి, వాళ్ళ వెబ్సైట్లో అసలు ఏమేమి ఉంటాయి అనేది చెక్ చేయండి, మీకే తెలుస్తుంది చాలా ఈజీగా. చక్కగా ఆఫర్స్ ఉన్నాయి, నచ్చిన వాళ్ళైతే హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఇది ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత సంకష్టహర చతుర్థి వ్రతం అయిపోయింది. నెక్స్ట్ డేనే మనకి సోమవారం అనమాట. సో ఇక్కడ నేను పూజ చేసుకుంటూ స్వామివారిని మీకు చూపిస్తూ కొన్ని విశేషాలు పంచుకుందామని, ఎందుకంటే ఇప్పటికీ కొంతమందికి మన వీడియోస్ సజెస్ట్ చేసినప్పుడు చాలామంది ఇప్పుడు ప్రారంభించచ్చా అండి పదహారు సోమవారాలు, ఇప్పుడు చేసుకోవచ్చా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఇది ఎప్పుడైనా కూడా ఈ వ్రతాన్ని మనం చేసుకోవచ్చండి, కానీ విశేషంగా అయితే మాత్రం ఆషాఢ పౌర్ణమి నుంచి మొదలు పెడితే కార్తీక పౌర్ణమి వరకు మనకి శాస్త్రం చాతుర్మాస్యంలో ఈ వ్రతం చేసుకోవాలి అని చెప్పేసి చెప్తారు. ఇప్పుడు మా గురువుగారి సతీమణిని తీసుకుంటే ఆవిడ జీవితంలో ఒక భాగం చేసేసుకున్నారు ఇది. ప్రతి సోమవారం కూడా ఆవిడ షో సోలా సోమవార వ్రతమే కంటిన్యూ చేస్తూ ఉంటారనమాట. అలా కొంతమంది ఏంటంటే ఎవ్రీ వీక్ కంటిన్యూ చేస్తున్నారు. ఈ సందర్భంగా నాకు సంబంధించి కూడా ఒక విషయం మీతో పంచుకుంటాను. పదహారు సోమవారాలు కంప్లీట్ అయిపోయాయి. పదిహేడవ వారం నాడు ఈ పదహారు లింగాలు మనం పూజించినటువంటి లింగాలన్నీ ఒక దగ్గర పెట్టుకొని, యాక్చువల్లీ కార్తీక పౌర్ణమికి కంప్లీట్ అవ్వాలి, బట్ నాకు కార్తీక మాసంలో విపరీతమైన ఈవెంట్స్ ఉండడం, మనకు మధ్యలో ఆడవాళ్ళకి ఆటంకాలు అనేవి వస్తాయి, అనుకోకుండా కొన్ని పరిస్థితుల రీత్యా గ్యాప్స్ అనేవి వస్తాయి కొన్ని వీక్స్లో. సో అలా నా వ్రతం ఏంటంటే ఒక త్రీ వీక్స్ బ్యాక్ కంప్లీట్ అయింది. పదిహేడవ వారం కూడా వెంటనే చేయలేకపోయాను అనమాట. కొంచెం గ్యాప్ తీసుకొని, నాకు ఏంటంటే పీకల మీద కూర్చున్నట్టు పూజలు చేయడం ఇష్టం ఉండదండి. ఈ వారం ప్రశాంతంగా కుదురుతోంది, నేను స్వామివారితో గడపగలుగుతాను అని అనుకుంటేనే నిశ్చయించుకొని ఆ తిథి పూజ అయినా లేకపోతే ఆ వారంకి రిలేటెడ్గా ఉండేటువంటి పూజ అయినా చేసుకుంటానన్నమాట. రేపు అనుకోనటువంటి ఒక ఆటంకం ఉంది, నేను చెయ్యలేనటువంటి పరిస్థితి ఉంది, అయినా కానీ పీకల మీద పెట్టేసుకొని అమ్మో ఈరోజు పూజ చెయ్యకపోతే ఏదో ఒకటి అయిపోతుంది, ఇలాంటి ఫీలింగ్స్ అనేవి మనసులో పెట్టుకోనన్నమాట. నేను ఆ పర్వదినము లేదంటే ఆ రోజు చేయాలనుకున్నప్పుడు కూర్చొని భగవంతుడితో కాసేపు మనం గడిపేలాగా, మనం ఆ అనుభూతిని పొందేలాగా నేను చూసుకుంటాను. సో అలా మొన్న సోమవారం నాడు కూర్చొని కృతజ్ఞతాపూర్వకంగా మొత్తం పదహారు లింగాలు పెట్టి, ఇక్కడ వ్రత కథ అలాంటివి ఏం చదవము, జస్ట్ షోడశ ఉపచారాలతో పూజ చేసుకుని పదహారు సోమవారాలు నిన్ను ఆరాధన చేసుకునేటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చావు స్వామి అని చెప్పేసి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకొని, ఇక నువ్వే నన్ను ఎక్కడికి రప్పించుకుంటావో, ఈసారి ఏ పవిత్రమైనటువంటి పుణ్యతీర్థంలో నిమజ్జనం చేసేటువంటి అవకాశాన్ని కల్పిస్తావో పూర్తి భారాన్ని నీ మీదే పెడుతున్నాను. అలాగే నేను నువ్వు రప్పించుకునే వరకు కూడా ప్రతి సోమవారము ఒక చిన్న చిటికెడంత శివలింగం చిన్నది చేసుకొని, ఇంత పెద్దవి కాకుండా ఎక్కడికి వెళ్ళినా కూడా మొత్తం అన్ని లింగాలు అయిపోయినప్పుడు ఇబ్బంది లేకుండా చిన్న చిన్న లింగాల కింద చేసుకొని ప్రతి సోమవారం నేను ఎక్కడికైతే అనుకుంటున్నానో అక్కడికి వచ్చే వరకు కూడా ప్రతి సోమవారం ఈ ఆరాధన కొనసాగిస్తాను. అంటే వ్రతంలాగా కాదు, ప్రతి సోమవారం మా ఇంట్లో ఉన్నటువంటి శివలింగంకి ఎలాగో రుద్రాభిషేకం జరుగుతూ ఉంటుంది, వీటితో పాటు పార్థివలింగ పూజను కూడా కొనసాగిస్తాను స్వామి అని చెప్పేసి సంకల్పం తీసుకున్నానన్నమాట. అండ్ మీలో ఎంతమంది పదహారు సోమవారాలు పూర్తి చేసుకున్నారు, అలాగే కుంభమేళాకి ఎంతమంది వెళ్ళారు తప్పకుండా కింద నాతో కామెంట్ చేయండి. మహాకుంభమేళాకు వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా కాశీ అయితే వెళ్ళి ఉంటారు. సో వ్రతం ఎంతమంది కంప్లీట్ చేసుకుని ఎక్కడెక్కడ స్వామివారిని నిమజ్జనం చేశారు, మీకు వీలైతే గనక ఈ వీడియో చూస్తూ ఉంటే చివరి వరకు ఈ నిమిషం వరకు అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా ఎవరైనా ఇప్పుడు ప్రారంభించాలనుకున్నా చక్కగా ప్రారంభించుకోవచ్చండి. ఒక విధానం అయితే చెప్తారు. మన అవకాశ రీత్యా ఇప్పుడే చూసాము అని అనుకుంటే శివయ్య ఆజ్ఞ అనుకొని చక్కగా ప్రారంభించి పూజ అయితే చేసుకోవచ్చు. కాకపోతే ఈ టైంలో ఎందుకు చెయ్యరు అంటే కనుక ఈ వ్రతానికి కొన్ని నియమాలు చెప్తారు కదా. సోమవారం నాడు ఉప్పు కారము లేకుండా సాత్వికమైనటువంటి ఆహారంతో ఉపవాస దీక్షతో ఈ పూజ చేయాల్సి ఉంటుంది. మనం ఇప్పుడు సమ్మర్లో ఉంటాం, విపరీతమైనటువంటి ఎండ ఎండ ఇక్కడ నుంచి ఉంటుంది. మనకి నీళ్లు లేకపోయినా ఉప్పు కారము ఇలాంటివి మితంగా తిన్నా కూడా వీటన్నింటితో మన శరీరాన్ని చెమట రూపంలో బయటకు పోతూ ఉంటుంది. కాస్త నీరసంగా అనిపిస్తుంది, విపరీతంగా మనకి హ్యూమిడిటీ అనేది ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మనకి ఆరోగ్యరీత్యా ఇబ్బంది ఉండి పూజ మీద కాన్సన్ట్రేట్ అయితే చెయ్యలేం. అందుకే ఎప్పుడు ఏది చెయ్యాలో దాని రీత్యా మనకి ఏ సమయంలో ఉప్పు కారం ఉండకూడదు, ఏ సమయంలో ఏ విధంగా ఆ శారీరకంగా మనం నియమాల్ని పాటిస్తూ మానసికంగా దైవానికి దగ్గరగా ఉండాలి అనే విధానాలు చెప్పడం అందుకే జరిగిందండి. అందుకే పలానా మాసంలో పలానా పూజ చేయండి, పలానా సమయం పర్వదినం వచ్చినప్పుడు ఈ విశేష ఆరాధన చేయండి, ఈ నియమాలు పాటించండి అని చెప్పి మన శాస్త్రాల్లో ప్రతీది కూడా చెప్పడం జరిగిందనమాట. లేదు ఆరోగ్యరీత్యా మేము అవన్నీ ఉండగలము చెయ్యగలము అని అనుకుంటే హ్యాపీగా ఎవరైనా కూడా ఎప్పుడైనా మొదలు పెట్టుకోవచ్చు ఈ వ్రతాన్ని. ఇంకా స్వయంపాక దానం ఇవ్వాలి, అదొక్కటి పెండింగ్లో ఉండిపోయిందనమాట. సో అంటే ఈ వ్రతం అంతా పూర్తయిన తర్వాత ఉద్యాపన రూపంలో అయితే ఎవరైనా దంపతుల్ని పిలిచి భోజనం పెట్టచ్చు, లేదా లేని వారికి ఉన్నంతలో ఏదైనా సహాయం చేయొచ్చు. లేదు అంటారా మనం ఏదైనా దగ్గరలో ఉండే దేవాలయానికి వెళ్ళి బ్రాహ్మణోత్తములకి ఒక పూట వాళ్ళు కడుపు నిండా తినేలాగా స్వయంపాక దానం చేసినా కూడా ఈ వ్రత ఫలితం దక్కుతుంది. ఆరు నెలల లోపల మనం చేసుకున్న పార్థివ లింగాలన్నింటినీ కూడా మళ్ళీ ఆషాఢం వచ్చే లోపలే ఎక్కడైనా ఒక పుణ్యతీర్థంలో తీసుకువెళ్ళి స్వామివారికి నిమజ్జనం చేయాలి. ఇది వ్రతంకి సంబంధించి. ప్రతి సంవత్సరం చెయ్యాలా అంటే అది మన ఇష్టం. ఒక సంవత్సరం చేసిన వాళ్ళు జీవితంలో భాగం చేసుకున్నారు అంటే ఆ వ్రతానికి ఎంత దగ్గరయ్యామో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇంకా ప్రతి సంవత్సరం చెయ్యాలా అంటే అది ఎవరికి సంబంధించినటువంటి విషయం. నాకైతే మాత్రం నేను తీసుకున్న సంకల్పం అయితే మీలో చాలామంది కొత్తగా చూస్తున్నారు కాబట్టి ఎవ్రీ ఇయర్ కూడా చెయ్యాలి. ప్రతి సంవత్సరం ఒక జ్యోతిర్లింగాన్ని దర్శించాలి, ప్రతి సంవత్సరం ఒక నదిలో స్వామివారిని నిమజ్జనం చేయాలి అనేది నా సంకల్పం. మరి ఎంతవరకు ఆయన నడిపిస్తారో నాకు తెలియదు. ఇది మొత్తానికి నా వ్రతం కంప్లీట్ అయింది. ఇవాళ ఈ వీడియో ర్యాండమ్గా ఒక త్రీ డేస్కి కలిపేసి అందించినట్టుగా మీకు చూపిస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ నుంచి కూడా మీకు డైలీ వ్లాగ్స్ లాగా పెడతానండి. సో ఇది ఎంతవరకు పాటిస్తానో నాకు తెలియదు కానీ ఎందుకో డైలీ వ్లాగ్స్ లాగా పెట్టాలి అనిపిస్తోంది. వీక్లో సెవెన్ డేస్ కూడా ఏ డే ఒకేలా మనకి ఎవ్వరికీ కూడా ఉండదు కదా. సో ఒక వీక్ అయితే మాత్రం మెయింటైన్ చేయాలి అని అనుకుంటున్నాను. సో వాటి ద్వారా కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మీతో మాట్లాడాలి అనుకుంటున్నాను అనమాట. అంటే ఏదో కెమెరా ముందు వచ్చే ఒక లైవ్ రూపంలోనో లేకపోతే ఇల్లు తుడుస్తూ ఇల్లు తుడుస్తున్నాను అనో, గిన్నెలు తోముతూ గిన్నెలు తోముతున్నాను అనో చెప్పకుండా కొన్ని ప్రత్యేకమైనటువంటి టాపిక్స్ కూడా నా మనసులో మీతో డిస్కస్ చేసుకోవాలి, చెప్పుకోవాలి, నా అభిప్రాయాలు పంచుకోవాలి అని ఎప్పటి నుంచో ఉందండి. సో వాటిని కూడా ఒక వీక్ సరిపడా ఎవ్రీడే కూడా ఒక్కొక్క పని చేసుకుంటూ దానికి రిలేటెడ్గా నా మనసులో ఉన్న విషయాలన్నీ కూడా మీతో మాట్లాడతాను. అలాగే మీరేదన్నా స్పెషల్లీ ఈ టాపిక్ మీద మీ అభిప్రాయం చెప్పండి, లేకపోతే ఈ టాపిక్ మీద మాట్లాడండి. అది ఆధ్యాత్మికంగా కావచ్చు, పర్సనల్లీ కావచ్చు. మీకున్నా కూడా ఏదైనా మనసులో ఉంటే నా ద్వారా తెలుసుకోవాలి, నా అభిప్రాయం తెలుసుకోవాలనుంటే కింద తప్పకుండా కామెంట్ చేయండి. సో తప్పకుండా ట్రై చేస్తాను. ఎందుకంటే నార్మల్గా ఉండే బిజీ లైఫే చాలా బిజీ అనుకుంటే దాన్ని షూట్ చేసేసరికి ఇంకొక టూ త్రీ అవర్స్ ఎక్స్ట్రాగానే వేసుకోవాల్సి వస్తుందన్నమాట. ఇది చాలా పెద్ద టాస్కే, చాలా సందర్భాల్లో చేశాను, బట్ ఈసారి ఇంప్లిమెంట్ చేయాలి అని అనిపిస్తోంది. ఎందుకంటే ఏదైనా షూట్ చేసిన తర్వాత అది వెంటనే ప్రజెంట్ చేయకపోతే ఆ టైంకు ఉండే ఫీల్ అంతా పోతుందండి. దీనివల్ల అరే ఎంత కష్టపడి షూట్ చేశాను, ఇది మాట్లాడాలి అనుకున్నాను, తీరా ఒక ఫోర్ డేస్ గ్యాప్ వచ్చేసరికి ఇలా అయిపోతుంది అనేసి బాధ వచ్చేస్తుంది. అందుకే నెక్స్ట్ టైం నుంచి అలా చేద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నమస్తే.